Hi to all, welcome to Varshini Kitchens. ఇవాళ నేను తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా తలకాయ కూరని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అందులో ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని అదంతా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 1 టీ స్పూన్ పసుపు అండ్ 4 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ కారం తక్కువ తినేవాళ్ళు ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది. అందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా కూడా ఇందులోనే వేసుకోవాలి. అండ్ 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ తక్కువ తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ వేసాక అదంతా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ముక్కలకి కారం పట్టే వరకు కలుపుకొని అందులోనే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మొత్తం మిక్స్ అయ్యాక ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. అందులోనే కొద్దిగంత చింతపండు పులుసు కూడా వేసుకొని అండ్ లాస్ట్గా కొత్తిమీర వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే మన తెలంగాణ స్టైల్లో తలకాయ కూర రెడీ.